ఇక్కడే ఇక్కడే పురాతనమైన నిధుంది. ఇందులో వజ్ర వైడూర్యాలు, కంఠాభరణాలు, కిరీటాలు, ఎంతో ఎంతో అంతులేని బంగారం ఉంది ఇందులో. నువ్వు ప్రపంచంలోనే పెద్ద కోటేశ్వరుడైపోతా.
అవునా స్వామి, మీరు మామూలు మనిషి కాదు, మహనీయులు. రేపు పొద్దున్నే జేసీబీలు పెట్టి మొత్తం తవ్విచ్చేస్తా, బంగారం నా సొంతం చేసుకుంటా.
చాలా దూరం ప్రయాణించాంరా, అల్పాహారం పెట్టించవా?
అయ్యో రండి స్వామి రండి.
ఉట్టి రొట్టే తెచ్చావే, ఇందులోకి కూరేదిరా?
అందులో ఉందిగా స్వామి కూర.
మూర్ఖ, లేదుగారా కూర.
ఆ రొట్టి కిందే ఉంది చూడు.
ఆ ఉంది ఉంది.
ఏరా బురిడి బాబా, రొట్టి కింద ఉన్న కూర కనపడలేదు నీకు, ఎక్కడో భూమిలో ఉన్న బంగారం కనబడిందా నీకు?
అమ్మా నమస్కారం.
అయిపోయి.